బీజేపీ కోసం కాంగ్రెస్ డమ్మీ అభ్యర్థులు బీఆర్ఎస్ ను ఖతం చేయాలని చూస్తున్నారు. హామీలు అమలు చేయని కాంగ్రెస్ కు ఓటేస్తారా? దొంగలే కత్తెర జేబులో పెట్టుకొని తిరుగుతారు. మరి కత్తెర కత్తిస్తాడు, జేబులు కట్ చేస్తాడు, కత్తెర పెట్టుకొని తిరుగుతాడు, కత్తెర బ్లేడ్లు పెట్టుకొని తిరుగుతాడు. రాహుల్ గాంధీని రేవంత్ పిచ్చోని చేస్తున్నాడు. ఆయనే పిచ్చోడు, చేసుడేంది? రేవంత్ రెడ్డి పిచ్చోడు చేయాల్సిన అవసరం లేదు. రాహుల్ గాంధీ పెద్ద పిచ్చోడు, ఆ పెద్ద పిచ్చోనికి చిన్న పిచ్చోడు అన్నమాట. అంతకుమించి ఏం లేదు. బీజేపీకి ఓటేయాలనో ఓటెందుకు వేయాలో ఈటల చెప్పాలి. మల్కాజ్గిరి సమావేశంలో కేటీఆర్. బీజేపీ కోసం కాంగ్రెస్ డమ్మీ అభ్యర్థులు బీఆర్ఎస్ ను ఖతం చేయాలని చూస్తున్నారు. హామీలు అమలు చేయని కాంగ్రెస్ కు ఓటేస్తారా? దొంగలే కత్తెర జేబులో పెట్టుకొని తిరుగుతారు. మరి కత్తెర కత్తిస్తాడు, జేబులు కట్ చేస్తాడు, కత్తెర పెట్టుకొని తిరుగుతాడు, కత్తెర బ్లేడ్లు పెట్టుకొని తిరుగుతాడు. రాహుల్ గాంధీని రేవంత్ పిచ్చోని చేస్తున్నాడు. ఆయనే పిచ్చోడు, చేసుడేంది? రేవంత్ రెడ్డి పిచ్చోడు చేయాల్సిన అవసరం లేదు. రాహుల్ గాంధీ పెద్ద పిచ్చోడు, ఆ పెద్ద పిచ్చోనికి చిన్న పిచ్చోడు అన్నమాట. అంతకుమించి ఏం లేదు. బీజేపీకి ఓటేయాలనో ఓటెందుకు వేయాలో ఈటల చెప్పాలి. మల్కాజ్గిరి సమావేశంలో కేటీఆర్.